చూడండి, ఆలూరు మార్కెట్లో మంచి కలర్లు అయితే ఉన్నవి. ఏం చెప్పాను?
1.15.
1.15. పళ్ళు?
ఒకటే 65 చెప్పింది.
అన్న పళ్ళు?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళ.
రెండు ఆరు బళ్ళు.
ఎవరు?
హొసూరు.
వస్తారా? పేరు?
రంగన్న.
రంగన్న. నెంబర్ చెప్పాను.
95 02 30 11 93.
95 02 30 11 93. పనికి ఎట్లా వస్తాను నువ్వు?
ఇక ఎట్లుంటే అట్లే.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా.
అట్లే.
రెండు ఆరు బళ్ళు అంటే కదా.
రెండు ఆరు బళ్ళు.
చూడండి, రెండు ఆరు బళ్ళు. రేట్ ఏమంటాను?
1.15.
1.15, 1,15,000 చెప్తున్నాడు అన్న. రెండు ఆరు ఆరు బళ్ళతో అయితే ఉన్నాయట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓసూరు రంగన్న గారివి, ఆయన కాల్ చేసి అయితే ధరలు అయితే మాట్లాడుకోండి. మంచి కలర్లు.
పళ్ళు వేస్తుండదు ఇంకా.
నేను మరి అయిపోయి చేసి 15 చేసి పడతారు మరి.
15 చేసి నీ దుడ్డు రూపాయి కూడా పోవు. నువ్వు 15 చేసినా కూడా
అదేం కరెక్ట్. మంచి కలర్లు కదా.
నీ దుడ్డు రూపాయి కూడా దాంట్లో చెడిపోవు. నువ్వు 15 తుడుచుకోండి కూడా.
అదే ఈ విధంగా అయితే చెప్తున్నాడు అన్న.